Telangana Rising Global Summit twenty twenty five future సిటీలో చేపట్టబోయే ఈ గ్లోబల్ సమ్మిట్ గురించి చాలా చాలా విశేషాలు, ప్రత్యేకతలు ప్రతిరోజు ఒక న్యూస్ ద్వారా మనకు బయటకు వస్తుంది. మనందరికీ తెలుసు, ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న ఒక గ్లోబల్ సమ్మిట్ని తెలంగాణ గవర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తుంది. కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ గ్లోబల్ సమ్మిట్ని నిర్వహిస్తారు అని ఎవరు అనుకోలేదు. ప్రతిరోజు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు దగ్గరుండి ఈ గ్లోబల్ సమ్మిట్ని పర్యవేక్షిస్తున్నారు, దానికి సంబంధించిన పనులను చేస్తున్నారు. అండ్ చాలా పెద్ద ఎత్తునే ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే నిర్వహిస్తున్నారు. సో ఎవరు ఇంత పెద్ద ఎత్తున ఈ గ్లోబల్ సమ్మిట్ని నిర్వహిస్తారు అని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అయితే దీనికి సంబంధించి కొన్ని అప్డేట్స్ని తీసుకురావడానికి మీ ముందుకు వచ్చాను. సో గ్లోబల్ సమ్మిట్, ఈ గ్లోబల్ సమ్మిట్ అనేది ఫ్యూచర్ సిటీలో నూట ఇరవై ఎకరాలలో మీర్ఖాన్పేట్కి దగ్గరలో ఉన్న ఏరియాలో ఏర్పాట్లు చేస్తున్నారు. రీసెంట్గా ఆ ప్లేస్కి వెళ్ళడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న సిచ్యువేషన్ అక్కడ ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడుస్తుందా అన్నట్లుగా అక్కడైతే ఉంది. ఎందుకంటే కొన్ని ఏరియాల్లోకి ఎవరిని అలో చేయట్లేదు. చాలా వరకు రోడ్లు, కొత్తగా రోడ్లు వేస్తున్నారు. అండ్ ఇంటర్నెట్ సేవలను కల్పించడానికి చాలా చాలా వర్క్స్ కూడా నడుస్తున్నాయి. మూడు హెలీప్యాడ్లను దీని ఈ ప్లేస్లో ఏర్పాటు చేస్తున్నారు. అండ్ చాలా భారీ ఎత్తున ఇక్కడ వర్క్స్ అయితే నడుస్తున్నాయి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ని ఈరోజు మీ ముందు తీసుకురాబోతున్నాను కొంచెం డీటెయిల్గా. సో సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే గ్లోబల్లో గుర్తుండిపోయేలాగా ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. సో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రైజింగ్ సమ్మిట్ సమీపంలో మూడు హెలీప్యాడ్లు, నేను ఇంతకుముందు చెప్పాను కదా, మూడు హెలీప్యాడ్లు. ఎందుకోసం ఈ హెలీప్యాడ్లు అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదంటే కొంతమంది ముఖ్యమైన ఇన్వెస్టర్స్ కావచ్చు. మనం సపోజ్ చూసుకుంటే దీనికి చాలా మంది ఇన్వైట్ చేస్తున్నారు, టోనీ బ్లేయర్ని కానీ అండ్ కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళని కూడా ఇన్వెస్ట్ ఇన్వైట్ చేస్తున్నారు, సత్య నాదెళ్ల కానీ. సో ఒకవేళ వీళ్ళు కనుక వస్తే సో వాళ్ళని డైరెక్ట్గా హెలికాప్టర్లోనే ఇక్కడ వరకు తీసుకొచ్చే విధంగా హెలిప్యాడ్లను అయితే ఏర్పాటు చేస్తున్నారు. అండ్ అలాగే cell towers on wheels, cell towers మనకు ఇక్కడ మొబైల్కి సంబంధించి కానీ ఇంటర్నెట్కి సంబంధించి కానీ ఎలాంటి ఇష్యూస్ రాకుండా రాకుండా ఉండాలని సెల్ టవర్స్ ఆన్ వీల్స్ అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దాదాపుగా మూడు వేల మంది దేశ విదేశాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వస్తారని ఒక అంచనా. సో దానికోసమే సెల్ టవర్స్ ఆన్ వీల్స్, దీంట్లో మనకు జియో అండ్ బిఎస్ఎన్ఎల్ అండ్ ఎయిర్టెల్కి సంబంధించిన టవర్స్ని సెల్ టవర్స్ ఆన్ వీల్స్ లాంటివి టెంపరీగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఎలాంటి అంతరాయాలు రాకుండా ఉండాలి అని చెప్పేసి. సో డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న నిర్వహించబోయే ఈ అంత అంతర్జాతీయ సదస్సుకు యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. సుమారు వంద ఎకరాల విస్తీర్ణంలో ఈ సదస్సును అయితే నిర్వహించబోతున్నారు. సో ఇంతకుముందే మనం చెప్పుకున్నట్లుగా గ్లోబల్ సమ్మిట్ని చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు కదా. సో దీనికి సంబంధించి కూడా ఇంకా మనకు చాలా విశేషాలు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించి ఫస్ట్గా చూసుకున్నట్లయితే ఇంటర్నెట్, ఇక్కడ ఇంటర్నెట్ కి సంబంధించి ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలి అని, ఎందుకంటే ఒకే దగ్గర వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది ఉంటారు కాబట్టి ఇంటర్నెట్కి సంబంధించి ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలని ముఖ్యంగా ఫ్రీగా వైఫై ఇంటర్నెట్ని ఇక్కడ ఇవ్వబోతున్నారు టెన్ జీబీపీఎస్ స్పీడ్తో. టెన్ జీబీపీఎస్ స్పీడ్తో ఫ్రీగా ఇంటర్నెట్ ఒక పదివేల మంది ఒకేసారి వాడుకునే విధంగా ఇంటర్నెట్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ జరగబోయే ఈ నాలుగు ఐదు రోజుల సదస్సులో. అండ్ ఆ తర్వాత మూడు హెలిప్యాడ్లను నిర్మించబోతున్నారు. సో ఇందాకే మాట్లాడుకున్నాం. అండ్ అలాగే సో డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న మనకు ఈ గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది కదా. సో దానికంటే ముందే డిసెంబర్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్న ఒక డ్రై రన్ అనేది నిర్వహించబోతున్నారు. అంటే డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న మనకు ఏదైతే ఈ గ్లోబల్ సమ్మిట్ జరుగుతుందో దాన్ని అలాగే నిర్వహించేటట్లుగా ఒక ట్రయల్ రన్ అని చెప్పొచ్చు, లేదంటే మాక్ డ్రిల్స్ చేస్తారు కదా, సో అట్లాంటివి ఇక్కడ కండక్ట్ చేయబోతున్నారు ఫోర్త్ అండ్ ఫిఫ్త్న. సో దీని ద్వారా ఏంటంటే ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవాలన్నా లేదంటే ఇంకెక్కడైనా మనం సో మిస్టేక్స్ చేస్తున్నాం అనేది కూడా ఈ డ్రై రన్ ద్వారా గవర్నమెంట్కి తెలుస్తుంది. సో అందుకోసమే డిసెంబర్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్న డ్రై రన్ చేపట్టబోతున్నారు. అంటే డిసెంబర్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ కంటే ముందే ఇక్కడ అన్ని రకాల వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వబోతున్నాయి. అండ్ అలాగే పార్కింగ్, సో చాలా మంది వస్తారు కాబట్టి పార్కింగ్కి సంబంధించి కూడా చాలా ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేశారు. దాదాపుగా వన్ కిలోమీటర్కు ముందే అన్ని రకాల వాహనాలు అనేవి ఇక్కడ పార్కింగ్ చేయబడతాయి. ముఖ్యంగా ముఖ్యంగా అమెజాన్ డేటా సెంటర్ అనేది ఉంది ఇక్కడ. సో దానికి దగ్గరలోనే ఈ పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. సో ఓన్లీ సీఎం అండ్ ముఖ్యమైన వాళ్ళకి తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా ఈ గ్లోబల్ సమ్మిట్ ఎక్కడైతే జరుగుతుందో దానికి దూరంగానే ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే వాహనాలను అయితే ఏర్పాటు చేస్తారు, వాహనాలను పార్కింగ్ చేసుకుంటారు. అండ్ ఆ తర్వాత అక్కడ నుంచి ఎక్కడైతే పార్కింగ్ చేస్తారో అక్కడ నుంచి విద్యుత్ వాహనాల్లో ఆ గ్లోబల్ సమ్మిట్ వరకు తరలిస్తారు. సో పోలీసులు, మీడియా వాళ్ళు కూడా వేరే వేరే పార్కింగ్ ఏరియాస్ ఉంటాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఆబ్వియస్గా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. అండ్ అలాగే వేరే వేరే దేశ దేశాల నుంచి కూడా చాలా మంది ముఖ్యమైన వాళ్ళు వస్తున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మనకు ఆల్రెడీ ఇప్పుడే అక్కడ ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తీస్తున్నారా అన్నట్లుగా ఉంది. ఎందుకంటే మేము రీసెంట్గా వెళ్ళినప్పుడు అసలు చాలా వరకు డైవర్ట్ చేస్తున్నారు, చాలా వరకు రోడ్స్ అన్ని క్లోజ్ చేశారు. సో అలాగే అతిథులు, ఉద్యోగులు, ఇతరులకు ఎలాంటి ఆరోగ్య సమస్య ఎదురైనా కూడా వైద్య సమస్య వైద్య సేవలు అందించేందుకు అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. గుండెపోటు, హార్ట్ అటాక్ లాంటి అత్యవసర వైద్య సేవలు కూడా అందించేలాగానే అక్కడ టెంపరీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అండ్ నిరంతరంగా విద్యుత్ సరఫరా ఉండడం కోసము ట్రాన్స్ఫార్మర్లు, స్తంభాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అండ్ సదస్సు ప్రాంగణంలో రెండు వేల మంది ఒకేసారి రెండు వేల మంది అతిథులు కూర్చునేలాగా అండ్ వారి పక్కనే మీడియా వాళ్ళు ఉండేలాగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మెయిన్ ప్రాంతం ఆ ప్లేస్ అయితే ఏదైతే ఉంటుందో దానికి ఆనుకునే విధ దానికి ఆనుకునే వివిధ రంగాలకు సంబంధించిన నలభై ఐదు స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఈ స్టాల్స్లో గవర్నమెంట్ సంబంధించినవి చాలా వరకు ఉండబోతున్నాయి. అండ్ అలాగే కాలుష్యరహితంగా ఈ సదస్సును ఉంచాలని చెప్పేసి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని తక్కువగా వాడాలని ఇక్కడ ఈ ఈ సదస్సులో నిర్ణయించారు. అండ్ అలాగే ఇక్కడికి అతిథులు చాలా మంది వస్తుంటారు కాబట్టి వాళ్ళకు స్పెషల్గా ఫుడ్ని సప్లై చేయడానికి మన హైదరాబాద్లోని ఒక స్టార్ హోటల్కి అయితే వాళ్ళు సంప్రదించినట్టు తెలుస్తుంది. సో ఆ స్టార్ హోటల్ నుంచే ముఖ్యమైన అతిథులు ఎవరైతే వస్తారో వాళ్ళ కోసం వాళ్ళకు ఇక్కడ ఈ దీన్ని ఫుడ్ని ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే మూడు వేల మంది ప్రముఖులకు ముఖ్యమంత్రి పేరిట గ్లోబల్ సమ్మిట్ ఆహ్వాన లేఖలు. ఈ గ్లోబల్ సమ్మిట్కి ఆహ్వానిస్తూ స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారి పేరున మూడు వేల మంది దేశ విదేశాలకు చెందిన చాలా మంది ప్రముఖులకు ఆహ్వాన లేఖలు అయితే వెళ్ళాయి. వీళ్ళలో చాలా మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, టెక్నాలజీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. బ్రిటన్ మాజీ ప్రధాని Tony Blair, Trump media and technology group director Eric Swalwell, దిగ్గజ పారిశ్రామికవేత్త ఎలన్ మస్క్. ఎలాన్ మస్క్ ఈ సదస్సుకు వస్తాడా రాడా అనేది మనం చెప్పలేం, కానీ ఎలాన్ మస్క్కి ఆహ్వానం వెళ్తే అతని నుంచి ఎవరు వచ్చినా సరే ఇక్కడ మన ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది, ఈ సదస్సుకు అనేది చాలా ప్లస్ అవుతుంది. అండ్ అలాగే మన ఇండస్ట్రియలిస్ట్ మన Anand Mahindra and United Arab Emirates royal family సభ్యులు, వివిధ కంపెనీల అంతర్జాతీయ స్థాయి సీఈఓలను కూడా వీళ్ళు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అండ్ వీళ్ళలో కొంతమంది ఆల్రెడీ సో రావడం అనేది కన్ఫర్మ్ అయిపోయింది. అందులో దుబాయ్కి చెందిన దుబాయ్ రాజవంశానికి చెందిన Sheikh Tariq and Ras Al Khaimah and Deutsche Börse group head Ludwig and so చాలా మంది ఇలాంటి వాళ్ళు చాలా మంది అయితే ఇక్కడికి రాబోతున్నారు. రావడం కనుక కన్ఫర్మ్ అయిపోయింది. వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ జాతీయ వృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా మా ప్రజాప్రభుత్వం Telangana rising twenty forty seven డాక్యుమెంట్ని తయారు చేస్తుంది. మనకు ఆల్రెడీ సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. బీజేపీ గవర్నమెంట్ యొక్క నినాదం ఏంటి అంటే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్. దీనిలో భాగంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే డాక్యుమెంటరీని రూపొందిస్తుంది. ఈ డాక్యుమెంటరీని మనకు ఈ గ్లోబల్ సమ్మిట్లో మనకు విడుదల చేస్తారు. ఏముంటుంది ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్లో అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు తెలంగాణ ఎలా డెవలప్ అవ్వబోతుంది, ఎలా డెవలప్ చేస్తామని ఒక డాక్యుమెంట్లో మనకు ప్రణాళికాబద్ధంగా దీనిలో ఇవ్వడం జరుగుతుంది విత్ టైం లైన్తో సహా. సో ఎక్కడెక్కడ ఎలాంటి డెవలప్మెంట్స్ వస్తాయి, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ తీసుకొస్తాము, ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఎలా డెవలప్ చేయాలి తెలంగాణని అనేది ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో మనకు తెలియజేస్తారు. ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ని గ్లోబల్ సమ్మిట్ డిసెంబర్ నైన్త్న మనకు ఆవిష్కరిస్తారు. సో ఆ రోజున మళ్ళీ దీని గురించి క్లియర్గా మాట్లాడుకోవచ్చు. అండ్ డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో ఈ గ్లో ఈ vision document twenty forty seven అయితే ఆవిష్కరిస్తామని క్లియర్గా చెప్పారు. సో ఇలా మనం చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున ఈ గ్లోబల్ సమ్మిట్ అనేది ఫ్యూచర్ సిటీలో జరుగుతుంది. ఫ్యూచర్ సిటీలో దీన్ని కండక్ట్ చేయడం ద్వారా ఫ్యూచర్ సిటీ అనే ప్రాంతాన్ని దేశ విదేశాల్లో కూడా అందరికీ తెలిసేలా చేయబోతున్నారు. సో ఫ్యూచర్ సిటీని తెలంగాణ గవర్నమెంట్ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో దీన్ని బట్టే తెలుస్తుంది మనకు. ఇప్పటికే ఈ future city future city surrounding ఏరియాస్లో రియల్ ఎస్టేట్ అనేది చాలా చాలా బూమ్ పెరిగింది, చాలా వరకు రేట్లు కూడా పెరిగాయి. అండ్ ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఫ్యూచర్ సిటీ ప్రాంతంలో కొత్త లేఅవుట్లకి పర్మిషన్స్ ఇవ్వట్లేదు కాబట్టి పాత లేఅవుట్లలోనే కొనాలి. అండ్ ముఖ్యంగా ప్రీ లాంచ్లో కొనడం వల్ల చాలా రిస్క్ అయితే ఉంటుంది. సో ఆల్రెడీ ఉన్న డిటీసీపీ రెరా అప్రూవల్ ఉన్న లేఅవుట్లలోనే కొనుక్కుంటే గ్లోబల్ సమ్మిట్ ద్వారా తర్వాత ఆబ్వియస్గా రేట్లు అనేవి చాలా చాలా అంటే చాలా పెరగబోతున్నాయి. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎంత పెద్ద ఎత్తున మనకి ఈ గ్లోబల్ సమ్మిట్ని నిర్వహిస్తున్నారు. సో కాబట్టి డిసెంబర్ నైన్త్ తర్వాత ఖచ్చితంగా ల్యాండ్ రేట్స్ అనేవి చాలా పెరుగుతాయి. సో ఆ లోపల ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సో మంచి రిటర్న్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇలాంటి ఈ ఫ్యూచర్ సిటీలో మన కంపెనీ నుంచి మనం ఒక మంచి లేఅవుట్ అయితే తీసుకొచ్చాము. Sagar highway facing venture future city లిమిట్స్లో ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి బందర్ పోర్టు వరకు వెళ్ళే ట్వెల్వ్ లైన్ గ్రీన్ ఫీల్డ్ హైవేకి దగ్గరలోనే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. హైవే ఫేసింగ్తో మంచి కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ లేఅవుట్ ఇది. కేవలం ఫోర్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్లోనే మనం అయితే దీంట్లో per square yard మనం ఆఫర్ చేస్తున్నాము. అండ్ జస్ట్ మనం ఏదైతే ఫ్యూచర్ సిటీ జంక్షన్ ఉందో దా- అక్కడికి జస్ట్ పది నిమిషాల దూరంలోనే ఉంటుంది. మనకి ఏదైతే లైఫ్ సైన్సెస్ హబ్ అనేది ఉందో, ఆ లైఫ్ సైన్సెస్ హబ్ అనేది మనకు మేడిపల్లిలో వస్తుంది. ఈ మేడిపల్లి అనేది సాగర్ హైవే నుంచి తక్కలపల్లి గేట్ నుంచి చూసుకుంటే తక్కలపల్లి గేట్, తక్కలపల్లి, ఆ తర్వాత మేడిపల్లి అనేది జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అంటే మన వెంచర్ నుంచి ఈ లైఫ్ సైన్స్ హబ్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ దూరం మాత్రమే ఉంటుంది. సో ఇలాంటి ఒక మంచి లేఅవుట్లో ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఖచ్చితంగా డిసెంబర్ ఫస్ట్ నుంచి మనం కూడా already two thousand rupees per square అయితే మనం దీనిలో పెంచబోతున్నాం. అండ్ డిసెంబర్ నైన్త్ తర్వాత ఎంతవరకు ప్రైస్ పెరుగుతుంది అనేది ఖచ్చితంగా చెప్పలేము. సో డిసెంబర్ నైన్త్ తర్వాత ఆబ్వియస్గా future city future city surrounding ఏరియాస్లో అయితే ఖచ్చితంగా ల్యాండ్ రేట్స్ అనేవి చాలా విపరీతంగా పెరగబోతున్నాయి. సో అండ్ ఈ గ్లోబల్ సమ్మిట్ చూసుకున్నట్లయితే నిజంగా ఫ్యూచర్ సిటీని గవర్నమెంట్ అనేది ఎంత ప్రెస్టీజియస్గా తీసుకుంది అనేది మనకు అర్థమవుతుంది. ఆ, ఈ డిసెంబర్ నైన్త్న విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో పాటుగా చాలా విశేషాలు, ఇంకొన్ని ఫ్యూచర్ సిటీకి సంబంధించిన అనౌన్స్మెంట్స్ కూడా ఉండబోతున్నాయని అయితే తెలుస్తుంది. సో ఇప్పటికే ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన పనులు చాలా వరకు స్టార్ట్ అయ్యాయి. స్కిల్ యూనివర్సిటీ ఆల్రెడీ మనకు వర్క్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. అండ్ ఎఫ్సిడిఏ భవనం, future city development authority office అనేది మనకు ఆల్రెడీ డిసెంబర్లో ఓపెన్ కాబోతుంది. సో ఇంత ఫాస్ట్గా ఒక గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ని తీసుకుంది, ఇంత ఫాస్ట్గా వర్క్స్ జరుగుతున్నాయంటే మనందరం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి అక్కడ ఉన్న ఇంపార్టెన్స్ అనేది. సో ఎందుకంటే ఎప్పుడైతే మనకు ల్యాండ్ రేట్స్ తక్కువగా ఉంటాయో, ఎప్పుడైతే డెవలప్మెంట్ అవుతుంది అని చెప్తున్నారో అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఒక్కసారిగా డెవలప్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత, వర్క్స్ స్టార్ట్ అయిన తర్వాత ద వాటి నుంచి వచ్చే రిటర్న్స్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పటివరకు నేను చెప్పిన దానిలో ఏమైనా మిస్టేక్స్ మిస్టేక్స్ కాదు కానీ ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నా, ఇంకేమైనా నేను చెప్పని ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఆ, మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. హైదరాబాద్ చుట్టూ ఎప్పటికీ ఆ, భూమి అనేది బాగానే ఉంటుంది, రియల్ ఎస్టేట్ అనేది బాగానే ఉంటుంది. కానీ ఎక్కడైతే డెవలప్మెంట్ ఫాస్ట్గా జరుగుతుందో అక్కడ పెడితే చాలా ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి. సో ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.